హాయ్ అండి, నమస్కారం. ఈరోజు మన వీడియోలో అయితే కేంద్ర ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్లో ఒక 14 పంటలకైతే కనీస మద్దతు ధర అనేది పెంచింది. వాటి వివరాలనైతే ఇవి తెలుసుకుందాం. వరి క్వింటాలుకు 69 రూపాయల పెంపు, జొన్నలు 328, సజ్జలు 150 పెంపు, రాగులు 596, వేరుశనగ 480 పెంపు, మొక్కజొన్న 175, కందిపప్పు 450 రూపాయలు పెంపు, పెసర్లు 86, మినుములు 400 పెంపు, పొద్దుతిరుగుడు 441, సోయాబీన్ 436, కుసుములు 579, అవిసెలు 820 రూపాయలు పెంపుగా కేంద్రం మనకి ప్రకటించింది. అలాగే ప్రతి క్వింటాకు 589 రూపాయలు.
Thank you for watching.